నగరపాలక సంస్థ పరిధిలోని శ్మశాన వాటికలను పరిశుభ్రంగా ఉంచాలని, గుంతలుగా ఉన్న రాజన్న పార్కు రోడ్డు వేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. ప్రతి సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు ప్రజలు అందించే వినతుల మేరకు శుక్రవారం పలు ప్రాంతాల్లో అధికారులతో కలిసి కమిషనర్ స్వయంగా పరిశీలించారు. న్యూ బాలాజీ కాలనీలోని శ్మశానం, రాజన్న పార్కు పక్కనున్న రోడ్డు, గరుడవారధి అప్ ర్యాంపు సమీపంలో చేపల విక్రయాలను, దామినేడు వద్ద ఇందిరమ్మ గృహాలను అధికారులతో కలిసి కమిషనర్ ఎన్ మౌర్య పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో వచ్చిన వినతులను స్వయంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకున్నామని అన్నారు. న్యూ బాలాజీ కాలనీ శ్మశానాన్ని పరిశుభ్రంగా ఉంచాలని, వచ్చే ప్రజలకు వసతులు కల్పించాలని అధికారులను ఆదేశించామన్నారు. రాజన్న పార్క్ వద్ద త్రాగునీటి వసతి ఏర్పాటు చేయాలని, పక్కనే ఉన్న రోడ్డు గుంతలమయంగా ఉందని రోడ్డు ఏర్పాటు చర్యలు తీసుకుంటామని తెలిపారు. అలాగే మూడు రకాల డోర్ నెంబర్లు ఉన్నాయని వాటిని పరిశీలించి ఒకే డోర్ నెంబర్ ఉండేలా చూస్తామని అన్నారు. ప్రధాన రహదారి పక్కన గరుడవారధి పక్కనే చేపలు విక్రయిస్తున్నారని ఫిర్యాదులు రావడంతో పరిశీలించి తొలగించామన్నారు. దామినేడు ఇందిరమ్మ గృహాలను పరిశీలించామని, ఎన్ని గృహాల్లో నివాసమున్నారు, ఎవరు కాపురముంటున్నారు, ఖాళీగా ఎన్ని ఉన్నాయని సర్వే చేయాలని అధికారులను ఆదేశించామన్నారు. కమిషనర్ వెంట deputy commissioner Amaraiah, superintending engineer Shyam Sundar, municipal engineer Gomathi, TUDA E E Ravindra, health officer doctor Yuva Anvesh, revenue officer Sethumadhav, డిఈలు Madhu, veterinary officer doctor Nagendra, housing అధికారులు పాల్గొన్నారు.